Not only in the state, in the country బహుశా తనే అత్యధిక ఐఏఎస్, ఐపీఎస్ల interview చేసింది అనేది పిఎంఓ రీసెంట్గా గుర్తించింది యాక్చువల్లీ. ప్లస్ పొలిటికల్ ఇంటర్వ్యూస్లలో నాలుగు వందల మంది ఎమ్మెల్యేలు, ఎంపీలను interview చేశాం. This is what our but మీలాంటి గురువు లేకపోతే నాలాంటి వాడు నవ సమాజ నిర్మాణం కోసం నాలాంటి ఒక చిన్న కుగ్రామంలో పుట్టిన వ్యక్తి ఈరోజు ఇలాంటి వేదిక ముందు మీలాంటి గొప్ప గొప్ప గురువుల ముందు నించొని మాట్లాడడానికి నిలబెట్టిన నా విద్యా సంస్థలు, నా టీచర్లు అందరికీ ప్రణామాలు తెలుపుతూ, మీ అందరికీ చేతులెత్తి జోడిస్తూ thank you so much మాలాంటి చిన్న చిన్న విలేజ్ల నుంచి వచ్చిన విద్యార్థులను ఇలాంటి వేదికల మీద టెస్టిమోనియల్గా నిలబెట్టినందుకు. పొన్నం ప్రభాకర్ అన్న, ఇంతకు ముందు నేను చెప్పినట్టు చిన్న పాఠశాలలు, వాళ్ళకు దిశానిర్దేశం ఉండదు. పేరెంట్స్ రోజంతా వెయ్యి రూపాయలకి కూలిగా పోతున్నా కూడా చదివించుకోవడానికి ఏ ఆశ ఆశయాలు ఉండవు వాళ్ళ ముందు. జస్ట్ బతికితే చాలు, అందరి పిల్లల్లాగా నా కొడుకు కూలి పని చేయకుండా ఎక్కడో ఒక పదివేలకు ఉద్యోగం వస్తే పెళ్ళైపోతుంది, ఏదో సాధారణమైన జీవితాన్ని జీవించేస్తారు అనుకునే వాళ్ళకి గొప్ప వేదిక. ఒక పెద్ద అబ్దుల్ కలాం లాంటి, నరేంద్ర మోడీ లాంటి వాళ్ళని, ఈవెన్ రేవంత్ రెడ్డి లాంటి వాళ్ళని, స్టూడెంట్ లీడర్గా మీలాంటి వాళ్ళని తయారు చేసే సంస్థలు ఏమన్నా ఉన్నాయి అని అంటే గురుకుల పాఠశాలలే. సో అలాంటి పాఠశాలలకు మీ యొక్క అవసరం చాలా ఉంది. స్టూడెంట్ లీడర్ నుంచి వచ్చిన మీరు చాలా అగ్రెసివ్ లీడర్ కూడా.